ఈ అడవి నిశ్శబ్దంగా కనిపించినా లోపల ఎన్నో కథలు దాచుకుంది. ఈ అడవికి ఒక రాజు ఉండేవాడు. అతని బలమే అతడి చట్టం.
ఒక వేసవిలో అడవి పూర్తిగా ఎండిపోయింది. జింకలు బలహీనమయ్యాయి. పక్షుల గొంతులు తడారిపోయాయి. ఎవరికీ ఏం చెయ్యాలో దారి తెలియలేదు.
అప్పుడు పులి గర్జించింది, అందరికంటే ముందు నేనే తాగుతా అని. అదే అడవిలో ఒక తాబేలుండేది. అది నెమ్మదిగా నడిచేది. దాన్ని ఎవరూ పెద్దగా పట్టించుకునేవారు కాదు. కాని అది అన్నింటినీ గమనించేది.
మొదట పులి నవ్వింది. కాని మరుసటి రోజు దాహం ఆ పులికి కూడా గట్టిగా తగిలింది.
అప్పుడు తాబేలు ముందుకు వచ్చి చెప్పింది, నీరు ఉంది, కాని అందరూ కలిసి పంచుకుంటేనే అది దొరుకుతుంది.
జంతువులన్నీ తాబేలు చూపించిన దారిలో నడిచాయి. ఆఖరికి పులి కూడా అందరి వెనకాల నడిచింది. తాబేలు చూపిన చోట నీరు దొరికింది. శత్రుత్వం కరిగిపోయింది. పులి, జింక పక్కపక్కనే దాహం తీర్చుకున్నాయి. అక్కడ ఇప్పుడు అహంకారం లేదు, శాంతి ఉంది.
ఆ రోజు పులి తల వంచింది. ఎందుకంటే అడవిలో బలం కాదు, బుద్ధి గెలిచింది.
కాని అక్కడ అసలైన మార్పు చెట్లల్లో రాలేదు, రాజులో వచ్చింది. ఇప్పుడు అడవిలో భయం లేదు, స్నేహం ఉంది.